క్రమశిక్షణతో విద్యను అభ్యసిస్తూ జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకోవాలని Godavarikhani one town C I Indrasena Reddy, press club అధ్యక్షుడు పూదరి కుమార్ పిలుపునిచ్చారు. గోదావరిఖనికి కళ్యాణ్ నగర్ కు చెందిన హాలీవుడ్ షూ స్టోర్ సహకారంతో వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మంగళవారం స్థానిక చంద్రబాబు కాలనీలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ఉచితంగా స్కూల్ షూస్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సిఐ ఇంద్రసేనారెడ్డి, ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు పూదరి కుమార్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ క్రమం తప్పకుండా పాఠశాలకు హాజరై క్రమశిక్షణతో విద్యను అభ్యసించాలని విద్యార్థులకు సూచించారు. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు ఈ ప్రాంతానికి మంచి పేరు తీసుకువచ్చేలా జీవితంలో రాణించాలని ఆకాంక్షించారు. నిరుపేదలకు, నిస్సహాయకులకు సామాజిక బాధ్యతగా సేవలందిస్తున్న వెలుగు సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ సురభి శ్రీధర్ను ఈ సందర్భంగా అభినందించారు.
మా పోలీస్ శాఖ తరఫున ప్లేట్లు కానీ, వారికి సంబంధించిన వాటర్ తాగడానికి ఇండివిజువల్గా ఒక్కొక్కరికి గ్లాసులు ఇవ్వడం కానీ, వాళ్ళు స్కూల్లో బ్యాగులు బ్యాగ్స్ ఎవరికైనా అవసరం పడితే ఖచ్చితంగా బ్యాగ్స్ ఇవ్వడానికి మేము పోలీస్ శాఖ తరఫున మన స్కూల్ పిల్లలకు ఇవ్వడానికి ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో షూస్ చెప్పగానే షూస్ ప్రజెంట్ చేసిన ఆ షాపు యజమానులకు వారు ఇంకా దినదినాభివృద్ధి చెందుతూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమం ముఖ్యంగా మీకు పిల్లలకు సహాయం చేయడానికి చాలామంది ముందున్నారు. కానీ సరైన ప్లాట్ఫామ్ దొరకక, ఒక పద్ధతిలో పోతే వాళ్ళకి ఏదైనా సహాయం దొరుకుతుంది ఇవ్వచ్చు అనే ప్లాట్ఫామ్ లేక చాలామంది సహాయం చేసే వాళ్ళు వెనుకబడిపోతూ ఉన్నారు. ఇప్పుడు మన హాలీవుడ్ షాపు యజమాని కూడా ఈ శ్రీధర్ గారు కావచ్చు, ఇంకెవరైనా పోకపోతే ఏం లేదు కావచ్చు, అంతా బాగానే ఉంది అనుకునేవాళ్ళు. వాళ్ళు ఒకవేళ ఈ సమస్యను తీసుకుపోయి వారి దృష్టి తీసుకుపోయి ఇట్లా పేద పిల్లలు అని చెప్పగానే ఇమీడియట్లీ వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఒక thirty five forty shoes provide చేయడం జరిగింది. కాబట్టి దయచేసి మేడం వాళ్ళు కావచ్చు, పిల్లల యొక్క పేరెంట్స్ కావచ్చు, మీరు పిల్లలను ఇక్కడ చెప్పే సిస్టమేటిక్గా, అంటే ఏదో మనకు సామెత ఉంది కదా సార్, మొక్కై వంగంది మానై వంగున అన్నారు. చిన్న పిల్లలు ఇప్పుడే ఒక సిస్టమేటిక్గా ఒక టైం టేబుల్ను అలవర్చుకుంటే ఖచ్చితంగా వాళ్ళు భవిష్యత్తులో మంచిగా తయారు తయారవడానికి అవకాశం ఉంటుంది. అట్ the same time వాళ్ళకి ఇట్లాంటి ప్లాట్ఫామ్ శ్రీధర్ గారు వెలుగు స్వచ్ఛంద సంస్థ ద్వారా ఇట్లాంటి సోషల్ యాక్టివిటీస్ చేయడం చాలా సంతోషం. ఇట్లాంటి ఇంకా ఉన్నా ఏదైనా ఉన్నా కూడా పోలీస్ శాఖతో పాటు ఇంకెవరైనా దాతలు ఉన్నట్టయితే వాళ్ళను మేము వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇట్లాంటి పిల్లలకు, పేద పిల్లలకు కావచ్చు, చదువుకున్న మంచిగా చదివి స్కూల్ ఫస్ట్ వచ్చే టెన్త్ క్లాస్ are ఇంకా మంచి ర్యాంక్స్ ఇంటర్మీడియట్లో చదువుకుంటూ గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుతూ ఇంటర్మీడియట్లో మంచి ర్యాంక్స్ సాధించే పిల్లలకు కావచ్చు, వాళ్ళకు ఒక్కరికి మనం ఇచ్చే ఆ బహుమతి అనేది చిన్నది కావచ్చు, కానీ వాళ్ళ మిగతా పిల్లలకు ఎంకరేజింగ్గా ఉంటుంది సార్. కొంచెం మన స్కూల్ పిల్లలకు కానీ లేకపోతే టీచర్స్ కానీ మీరు కమ్యూనికేట్ చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి హాలీవుడ్ షాప్ వాళ్ళను అభినందిస్తూ అందరికీ శుభాకాంక్షలు.
మనము పాఠశాలకు వచ్చేది చదువుకోవడం కోసం. చదువు అనేది ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో మీకు అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. మనం జీవితంలో ఎదగాలంటే జ్ఞానం కావాలి. దానివల్ల విజ్ఞానం, పరిజ్ఞానం పెరుగుతుంది. ఆ జ్ఞానం ఎలా వస్తుంది? చదువుకుంటేనే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో ఈ వయసులో చదువు మీద శ్రద్ధ చూపాలి. అలాగే ఆటలంటే కూడా చాలా ఇష్టం పిల్లలకి. కానీ విద్యపై దృష్టి పెట్టుకుంటూ క్రీడల పట్ల ఆసక్తిని కనబరిస్తే, మీరు కొంతకాలం కష్టపడితే జీవితంలో అధిక భాగం ఒక ఉన్నతమైన పొజిషన్లో ఉండే అవకాశాలు ఉంటాయి. మీ తల్లిదండ్రులు ఏ విధంగా కష్టపడుతుండ్రో మీరు కళ్ళారా చూసే ఉంటారు రోజు. అలాంటి తల్లిదండ్రులను మంచిగా చూసుకునే బాధ్యత మీ మీద ఉంటుంది. వారిని గౌరవంగా చూసుకోవాలంటే ముందు మీరు మంచిగా చదువుకోవాలి. చదువుకుంటే పెద్ద పెద్ద జాబులు వస్తాయి. ఆ జాబుల ద్వారా మీరు తల్లిదండ్రులు చూసుకోవడమే కాదు, మన పుట్టిన ఊరుకు సేవ చేసే అవకాశాలు కూడా లభిస్తాయి. అనేక రంగాలు ఉన్నాయి. అందులో మీరు ఇష్టపడే రంగాన్ని ఎంచుకొని మీరు ఆ దిశగా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా జీవితం అనేది ఉజ్వలంగా ఉంటుంది. ఆ దిశగా పిల్లలందరూ ముందుకు సాగాలని ఆకాంక్షిస్తున్నాను. అలాగే పేదరికంలో మగ్గుతున్న నిరుపేదలకు వెలుగును ప్రసాదించేలా వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ నిర్వహిస్తున్న కార్యక్రమాలను కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. భవిష్యత్తులో కూడా సమాజానికి సేవ చేయడంలో ఆ సంస్థ మరింత చురుకైన పాత్రను పోషించాలని, అందుకు మా వంతు సహకారాన్ని కూడా అందిస్తానని తెలియజేసుకుంటూ.
కాగా అడిగిన వెంటనే చిన్నారులకు షూస్ పంపిణీ చేసినందుకు ముందుకు వచ్చిన హాలీవుడ్ షూ స్టోర్ యాజమాన్యానికి సురభి శ్రీధర్ ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం అతిథుల చేతుల మీదుగా విద్యార్థులకు షూస్ పంపిణీ చేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు కిరణ్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు Ramalakshmi, Swapna, reporter Bollam Madhu, Hollywood shoe store నిర్వాహకుడు షేక్ జాన్ మహమ్మద్, టి అనిల్ తదితరులు పాల్గొన్నారు.